कारण <laughs> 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 ప్రతి ఒక్కరికి మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మొదటి సమావేశ జిల్లా పరిషత్ సమావేశానికి నేను రావడం చాలా సంతోషం ఈరోజు మంత్రులు మన గట్టి చైర్మన్ మంత్రులు కలెక్టరు తర్వాత మన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు గట్టి సంబంధించిన టీసీలు కానీ ప్రభుత్వ ప్రభుత్వం మీ అందరికి కూడా నమస్కారం ధన్యవాదాలు ఈరోజు నాకు వేరే ముఖ్యమైన కార్యక్రమంతో నేను పోవల్సిన పోవాల్సిన పరిస్థితి వచ్చి అటెండ్ కాకపోతున్నాను కానీ ఈరోజు రావడం చాలా సంతోషం ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్ లో నేను చేయగలిగింది ఏదో నా అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీతో ఏదో ఇంటికాడు కూర్చోవాలని ఎంపీ కాలేదు సేవ చేయాలని భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను మీ అందరికీ చెప్పేది ఒకటే నన్ను ఉపయోగించుకోండి సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకు అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక తర్వాత ఎమ్మెల్యేలు అందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్ లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను